ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజే
ర్యాలీ ర్యాలీ బండ్ల ర్యాలీ.
వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గం, కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాదు ఉపాధ్యాయ నియోజకవర్గం మరియు గ్రాడ్యుయేట్ నియోజకవర్గం మూడింటికి ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసేది, ఇక్కడ ఇద్దరు అభ్యర్థులం రెండు ఉపాధ్యాయ నియోజకవర్గాల నుంచి కూర్చొని ఉన్నాం. నేను ఇప్పటికే వరంగల్, ఖమ్మం, నల్గొండ సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నాను. గత ఐదు సంవత్సరాల పది నెలల నుంచి ఎమ్మెల్సీగా పనిచేస్తున్నాను. అదేవిధంగా కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ నియోజకవర్గాలకు సంబంధించి వై అశోక్ కుమార్ గారు, టీపీటీఎఫ్ పూర్వ అధ్యక్షులు, వారు ఇప్పుడు అభ్యర్థిగా ముందుకొచ్చారు. మమ్మల్ని ఇద్దరిని ప్రముఖంగా తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ టీఎస్యూటీఎఫ్, తర్వాత తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్, ఈ రెండు సంఘాలు టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్ రెండు కలిపి వీరితో పాటు జూనియర్ కాలేజ్ లెక్చరర్ల సంఘం, డిగ్రీ కళాశాలల సంఘం, గురుకులాల సంఘాలు ఉన్నాయి. తర్వాత కేజీబీవీ పాఠశాలలో ఉపాధ్యాయ సంఘం ఉంది, మోడల్ స్కూల్ టీచర్ల సంఘం ఉంది, ఐదు గురుకులాల్లో టీచర్ల సంఘాలు ఉన్నాయి, గిరిజన సంక్షేమ పాఠశాలల సంఘాలు ఉన్నాయి. వీళ్ళే కాకుండా పాలిటెక్నిక్ కళాశాల సంఘం కూడా మాకు మద్దతు ఇస్తుంది. అదేవిధంగా మెడికల్ కాలేజీలో ఉన్న కొంతమంది డాక్టర్లు కూడా మాకు మద్దతుగా ఉన్నారు. వీరందరి మద్దతుతోనే మేమిద్దరం అభ్యర్థులుగా పోటీ చేస్తున్నాం ఉమ్మడిగా. రాబోయే ఎన్నికలలో ఈ రెండు నియోజకవర్గాల్లోని ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు మేము ఇచ్చే పిలుపు ఏంటంటే, మీరందరూ ఆలోచించండి మరొకసారి. గత ఐదు సంవత్సరాల పది నెలల నుంచి నా పని ఎలా ఉందో మీరు గమనించారు. ఉపాధ్యాయుల, అధ్యాపకుల గొంతుగా ఉండడమే కాదు, అనేక సందర్భాల్లో మీ పోరాటాలకు మద్దతు ఇచ్చి సమస్యల పరిష్కారానికి కృషి చేశాము. మీరు కొన్ని సందర్భాల్లో ఇబ్బందులుగా ఉన్నారు. కొన్ని ప్ర గత ప్రభుత్వం నిర్బంధంగా వ్యవహరించినప్పుడు, నిర్లక్ష్యంతో ఉన్నప్పుడు వ్యక్తిగతంగా కూడా పోరాటాలు చేసే సందర్భం ఉంది. నడకయాత్ర కావచ్చు, నిరాహార దీక్ష కావచ్చు, ఇతర కార్యక్రమాలు కూడా చేస్తాం. అవకాశం ఉన్నప్పుడు మొన్న పదోన్నతులలో ఢిల్లీ మాట్లాడి టెట్ సమస్య పరిష్కారం కానీ వెంటనే వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని బదిలీలు, పదోన్నతుల షెడ్యూల్ విడుదల చేయించి వెంటనే ఇరవై వేల పైగా పదోన్నతులు, ముప్పై ఐదు వేల పైగా బదిలీ చేయించిన సందర్భం మీరు గమనించారు. అంటే ఈ పాఠశాలలే కాకుండా గురుకులాల్లో, అన్ని గురుకులాల్లో పదోన్నతులు ఇప్పించాం, బదిలీ చేయించాం, మోడల్ స్కూల్లో బదిలీ చేయించాం.
జూనియర్ కాలేజ్ లెక్చరర్లకు, డిగ్రీ కాలేజ్ లెక్చరర్లకు, పాలిటెక్నిక్ కాలేజ్ లెక్చరర్లకు కూడా బదిలీ చేసేందుకు సహకరించడం జరిగింది. ఈ పద్ధతిలో మీకు సహకారం అందించాం. ఇదే కాకుండా పాఠశాలల్లో ఊడ్చే వాళ్ళు, తాళాలు వేసే వాళ్ళు లేకుంటే గత మూడు సంవత్సరాల నుంచి ప్రభుత్వం మున్సిపాలిటీలకు, గ్రామ పంచాయతీలకు, కార్పొరేషన్లకు అప్పచెప్పి విధిలేని పరిస్థితులలో టీచర్ల జేబుల నుంచి డబ్బులు వేసుకుంటే అది మూడు సంవత్సరాల పోరాట ఫలితంగా ఇప్పుడు మూడు వేల నుంచి ఇరవై వేల వరకు నిర్వహణ గ్రాంట్ వస్తుంది. కరెంటు బిల్లుల చెల్లింపు కూడా ప్రభుత్వమే చేస్తానని ప్రకటించింది. ఇటువంటి సమస్యల పరిష్కారం కొరకు మీతో ఉన్నాం. ఇవే కాకుండా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతులు పెట్టాలి. అదేవిధంగా తరగతికో టీచరు, తరగతికో గది ఉండే రకంగా ఓ పది గదులు, ఎనిమిది మంది టీచర్లు ఉండే రకంగా రీఆర్గనైజ్ చేయాలని కూడా కోరుతున్నాం. ఈ పద్ధతిలో నన్ను గెలిపించండి, నాతో పాటు కరీంనగర్ కాన్స్టిట్యున్సీ నుంచి వై అశోక్ కుమార్ గారు కూడా గెలిపించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, మేమిద్దరం గెలిచినట్లయితే తద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగాన్ని నిలబెట్టడంలో కానీ, ప్రభుత్వ విద్యారంగానికి బడ్జెట్లో పదిహేను శాతం కేటాయించేటట్లు కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్లో కేటాయింపులు పెంపుదలకు కానీ, సిపిఎస్ రద్దు కొరకు కానీ, మిగతా అన్ని సమస్యల పరిష్కారం కొరకు ఇద్దరం కలిసికట్టుగా పనిచేసి ఈ ప్రభుత్వంపై తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ప్రభుత్వాన్ని అవసరమైనప్పుడు ఏ రకంగానైనా మెప్పించి లేదా ఏ పద్ధతిలోనైనా పనిచేసేటట్టు మేము చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇద్దరు అభ్యర్థుల్ని వరంగల్, ఖమ్మం, నల్గొండ నుంచి నన్ను, అదేవిధంగా కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ నుంచి వై అశోక్ కుమార్ని గెలిపిస్తేందుకు తెలంగాణ రాష్ట్రంలోని ఈ రెండు కాన్స్టిట్యున్సీలో ఉన్న ఉపాధ్యాయులు, అధ్యాపకులు నిర్ణయం తీసుకోవాలని, నిర్ణయం తీసుకోవటమే కాదు మీరందరూ ప్రచారకర్తలుగా మారండి, గెలుపులో భాగస్వాములు కండి. ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు నాడు జరిగే పోలింగ్లో పెద్ద ఎత్తున ఓటింగ్కి వచ్చేసి మా ఇద్దరికి ప్రథమ ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. మాకు మద్దతు ఇస్తున్న సంఘాలందరికీ, ముఖ్యంగా మా బరువును మోస్తూ మా గెలుపులో ముందుండి పనిచేయబోతున్న టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్ సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరియు రాష్ట్ర జిల్లా కమిటీలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఎన్నికలలో మీరు ముందుండండి, గెలిపించండి, మీకు మేము అండగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలతో ముగిస్తున్నాను.
మీడియా మిత్రులకు వందనాలు. ఈరోజు కరీంనగర్, మెదక్, ఆదిలాబాదు, నిజామాబాదు ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి వెళ్ళి నన్ను అంటే వై అశోక్ కుమార్ను టీపీటీఎఫ్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అలాగే అలుగుబెల్లి నర్సు నర్సిరెడ్డిని అతడు ఆల్రెడీ ఎమ్మెల్సీగా ఉన్నాడు. వరంగల్, ఖమ్మము, మెద నల్గొండ నియోజకవర్గం నుంచి వెళ్ళి మరొకసారి ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది.
నర్సిరెడ్డి గారి పనితనము సుమారు ఐదు సంవత్సరాలుగా విద్యారంగ ప్రగతి కోసము, బడుగు బలహీన వర్గాల పిల్లల చదువు కోసము నాణ్యమైన విద్య అందించాలని చెప్పి అలుపెరగని పోరాటం చేశారు. మేము పనిచేస్తున్నటువంటి సంఘాలు పేద ప్రజల పిల్లలకు నాణ్యమైన విద్య, సమానమైన విద్య, అందరికీ విద్యలో సమానమైనటువంటి అవకాశాలు రావాలనే కామన్ స్కూలు విద్యా విధానం కావాలనే ఒక దీక్షతో పనిచేస్తున్నటువంటి సంఘాలు. ఆ సంఘాలలో మేము ఇప్పటికే రాష్ట్ర అధ్యక్ష స్థానంలో పనిచేసి ప్రభుత్వం పైన పోరాటాలు చేయడం జరిగింది. అయితే ఒకే కొన్ని సంఘాలు మాత్రమే పోరాటం చేస్తే సఫల సఫలీకృతం కానందున ఐక్య ఉద్యమాలను అంటే యుఎస్పిసిగా మేము పోరాటం చేశాం. ఇటీవల కాలంలో జేఏసీ ఏర్పాటులో కూడా యుఎస్పిసి ఒక కీలక పాత్రను పోషించింది. అయితే గత పది సంవత్సరాలుగా విద్యారంగం అంతా కూడా నిర్లక్ష్యానికి గురి చేయబడ్డది. ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఉపాధ్యాయ నియామకాలు కావచ్చు, పదోన్నతులు కావచ్చు, అట్లాగే కొన్ని మౌలిక వసతులను కల్పించడానికి ఒక ప్రయత్నం చేసింది. కానీ నాణ్యమైన విద్య అందించడానికి సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు పెంచలేదు. అలాగే విద్యలో బాగా ఇబ్బంది పడుతున్నటువంటి కేజీబీ సిబ్బందికి సంబంధించి, సమగ్ర శిక్ష ఉద్యోగులకు సంబంధించి ఒక న్యాయమైనటువంటి ఒప్పందం చేయకపోవడం వల్ల వాళ్ళు సమాన వేతనాన్ని పొందలేనటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళు ఇటీవల కాలంలో పోరాటాలు కూడా చేశారు. అయినా ప్రభుత్వం వాళ్ళతో కొంత ఒప్పందానికి వచ్చినప్పటికీ ఇంకా పూర్తి స్థాయిలో వారికి న్యాయం చేసే విధంగా ఉత్తర్వులు రాలేదు. దానికోసం మా వంతుగా ప్రభుత్వం పైన ఒత్తిడి చేయడానికి తప్పనిసరిగా మేము కృషి చేస్తాం. అలాగే మోడల్ స్కూళ్ళకు సంబంధించి వేతనాలు అందించడానికి సంబంధించి జీరో వన్ జీరో పద్దు కింద ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ ప్రభుత్వం ఇప్పటికీ నిర్ణయం చేయలేదు. వారి కోసం ఆ ప్రయత్నం చేసే అవకాశం మేము వాళ్ళ పక్షాన్ని నిలబడడానికి సిద్ధంగా ఉన్నాం. గురుకులాలకు సంబంధించి చూసినప్పుడు అందరికీ ఒకే రకమైనటువంటి పని పనులు లేవు. వారికి సంబంధించి కూడా మేము ప్రయత్నం చేసే పరిస్థితి ఉన్నది. అట్లాగే ఇంకా ఒప్పంద ఉద్యోగస్తులకు సంబంధించి చూసినప్పుడు కాంట్రాక్టు వ్యవస్థ కొనసాగుతున్నది. దాన్ని రద్దు చేయించడానికి మా వంతుగా ప్రభుత్వంలో ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఒక ఉపాధ్యాయ సంఘాలే కాదు, శాసనసభలో కూడా, చట్టసభలలో కూడా నిజంగా ప్రజల వైపు విద్యారంగ అభివృద్ధి కోసం నిలబడేటువంటి గొంతుకలను కనుక ఎంపిక చేసినట్టయితే ఉపాధ్యాయులు విద్యారంగము న్యాయంగా వారికి సమస్యలు పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మరి డబ్బు సంచులతో వచ్చి విద్యారంగంతో సంబంధం లేని వాళ్ళు టీచర్లను కొనుక్కోవచ్చు, అట్లాగే అధ్యాపకులను మేము కొనుక్కొని ఓట్ల ద్వారా ఆ అమ్ముడు పోయేటువంటి ఓట్ల ద్వారా గెలుద్దామనేటువంటి ఒక ఆలోచనతో వస్తున్నారు. ఉపాధ్యాయులు విద్యారంగంలో పనిచేస్తున్న వాళ్ళంతా కూడా మరి ఒక జాగరూకతతో ఉండి రేపటి సమాజం కోసం ఎవరైతే చట్టసభలలో మాట్లాడి ప్రజల వైపు నిలుస్తారో వాళ్ళను గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. అది మేము మీకు హామీ ఇస్తున్నాం. తప్పనిసరిగా మా గత జీవితం అంతా కూడా నిస్వార్థంగా పనిచేసినటువంటి జీవితాలే ఉన్నాయి కాబట్టి ఇప్పటికీ ఉపాధ్యాయులు అధ్యాపకులంతా కూడా ఆలోచించి మరి మీ గొంతుకగా ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాము, మీరు మమ్మల్ని ఎంపిక చేయాలని అభ్యర్థిస్తూ ఇద్దరిని గెలిపించాలని చెప్పి కోరుతాం.